పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన దేవుడవు తండ్రి, మహా మహిమతో ఆ ఉన్నతమైనటువంటి మహోన్నతమైనటువంటి సింహాసనంపై ఆసీనుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, నీవు గొప్ప దేవుడవు నాయన, మా పట్ల ఎంతో ప్రేమ కలిగినటువంటి దేవుడవు కనుకనే తండ్రి, నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును మాకు బలిగా అర్పించిన దేవుడవు మా ప్రభా. ఆయన యొక్క అమూల్యమైన రక్తంలో మా పాపములన్నీ కడిగివేసి మాకు స్వస్థతనిచ్చిన దేవుడవు, రక్షణనిచ్చిన దేవుడవు, విమోచననిచ్చిన దేవుడవు, నీకు వందనములు. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించుము నాయన. మా అపరాధములను క్షమించుము, ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం ప్రభా. తండ్రి, యెషయా గ్రంథం 48వ అధ్యాయం 18వ వచనంలో నీవు నీ యొక్క హృదయాన్ని మాకు తెలియజేస్తున్నావు. అవును ప్రభా, నీవు నా ఆజ్ఞలను గైకొన ఆజ్ఞలను ఆలకింపవలెనని నేను ఎంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును అని చెప్పిన దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ఎంత గొప్ప ఆలోచన మా ప్రభా తండ్రి, నీకెంత ఎంత ప్రేమ ప్రభా తండ్రి. ప్రభా, నీకు తెలుసు మేము నీకు ఎంత విరోధులుగా ఉంటున్నాము, అవిధేయులుగా ఉంటున్నాం తండ్రి నాయన. మేము నీకు ఏమాత్రము విధేయత చూపించకుండా అవివేకంగా ప్రవర్తిస్తున్నటువంటి వారం తండ్రి. అయితే ప్రభా, నీవు ఎంతగానో మమ్మల్ని ప్రేమిస్తూ నీ ఆజ్ఞలను మేము ఆలకించాలని ఎంతగానో కోరుకుంటున్నందుకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, నీవు మాకు ప్రయోజనం కలిగినట్లుగా ఉపదేశం చేసే దేవుడవు, మేము నడవవలసిన త్రోవను మమ్ములను నడిపించే దేవుడవు తండ్రి. మేము ఏది నడవాలో, ఏ త్రోవలో మేము నడవాలో అది కూడా నీకు తెలుసు కాబట్టి మీరు ఆ విధంగా మమ్మల్ని నడిపిస్తారని మేము నమ్ముతూ తండ్రి, మీరు ఆ విధంగా చేస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం. అయితే ప్రభా, మేము నీ ఆజ్ఞలను ఆలకించటం లేదు మా తండ్రి, దయతో కనికరించండి. మాలో ఉన్నటువంటి బలహీనత నుంచి మాకు విడుదల అనుగ్రహించండి ప్రభా. మేము నీ ఆజ్ఞలను గైకొనేలాగా, నీ ఆజ్ఞలను ఆలకించేలాగా ప్రభా, వాటిని అనుసరించేలాగా మా హృదయాలను ప్రేరేపించండి. మా హృదయములలో మార్పులు అనుగ్రహించండి. మాకు నూతన మనసు పెట్టండి, నూతన స్వభావం అనుగ్రహించండి. రాతి గుణం తీసివేయండి ప్రభా. మాలో ఇంకా ఎంతోమంది ప్రభా నిన్న ఎరగని స్థితిలో ఉన్నారు, నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారు. అలాంటి వారందరినీ ప్రభా మీరు దయ ఉంచి కనికరంతోనైనా నీ వైపునకు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం. వారిలో ఉన్నటువంటి ఆ రాతి గుణాన్ని తీసివేసి మాంస గుణాన్ని పెట్టి వారిలోనైనా నీ ఆత్మను ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవే చెప్పావు నాయన, వాగ్దానం ఇచ్చావు యెహెజ్కేలు గ్రంథంలో, నీ ఆత్మను మాలో ఉంచుతానని, అదేవిధంగా ప్రభా నీ కట్టడలను అనుసరించే వారిగా మమ్మల్ని చేస్తానని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనములు ప్రభా. అవును తండ్రి, ఎండిన స్థితిలో ఉన్నాము తండ్రి మేము. తండ్రి ప్రభా, మేము ఎంతగానైనా దిగజారిన స్థితిలో ఉన్నాము మా ప్రభా. ఈ లోకంలో తండ్రి భయంకరమైన పరిస్థితులలో జీవిస్తున్నాము మా తండ్రి దేవా. మా మూలాలను మేము మర్చిపోతున్నాము, మా పితరుల విషయాలలో మేము మర్చిపోతున్నాం తండ్రి. మా తల్లిదండ్రులు ఎంతోమంది తండ్రి భయభక్తులు కలిగినటువంటి దైవ సేవకులైనటువంటి వారు ఉన్నారు. అలాంటి వారి కుటుంబంలో పుట్టిన పిల్లలు కూడా నాయన ఈ దినం తండ్రి నీకు విరోధంగా జీవిస్తూ ప్రభా ఏ మాత్రం నాయన భయము భక్తి లేకుండా ఉంటున్న ఆ పరిస్థితులలో నీ సన్నిధిలో నాయన మేము వాళ్ళని పెడుతున్నాం ప్రభా. వారు నాయన నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయండి, నీ ఆజ్ఞలను ఆలకించేలాగా ప్రభా మీరు కృప చూపించండి తండ్రి. మా తండ్రి దేవా, ఆలకిస్తే ప్రభా మీరు ఇచ్చేటువంటి గొప్ప ఆదరణ, మీరు ఇచ్చేటువంటి గొప్ప వాగ్దానం ప్రభా, మా క్షేమము నది వలె, మా నీతి సముద్ర తరంగముల వలె ఉండును అని చెప్తున్నావు ప్రభా. నీకు వందనాలు. నది అంటే ఎంతో చక్కగా పారుతూ ఉంటుంది ప్రభా, ఎల్లప్పుడూ ప్రవహించేటువంటి ఆ నది. ఆ నదిలో ప్రభా మా క్షేమం అంటే మరి ఇంగ్లీష్లో అయితే పీస్ అని ఉన్నది ప్రభా. Then your peace would become just like a river and your righteousness like the waves of the sea అని రాయబడింది మా తండ్రి. గొప్ప దేవానికి స్తోత్రములు తండ్రి. మరి అలాంటి సమాధానం కలిగిన స్థితి, క్షేమకరమైనటువంటి స్థితి మేము కలిగి ఉంటాము ఎప్పుడైతే మేము నీ ఆజ్ఞలను ఆలకించి వాటిని అనుసరించి నడుచుకుంటామో. మాకు నీ యొక్క క్షేమము నది వలె ఉంటుంది మా తండ్రి. సమాధాన స్థితి నది వలె ఉంటుంది, అంటే ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. ఎంతో చక్కగా నైనా మేము ఆదరణతో నింపబడతాము, శాంతితో నింపబడతాము. అదేవిధంగా ప్రభా మా నీతి సముద్ర తరంగముల వలె ఉంటుంది. సముద్ర తరంగములు ఏ విధంగా అల్లాడుతూ నాయన పైకి ఎగసి పడుతూ ఉంటాయో ఆ విధంగా మా నీతి కూడా నాయన ఎగసి పడుతూ ఉంటుంది. మా ప్రభా మేము నీతి కలిగిన వారము అంటే నీ యందు విశ్వాసం కలిగినటువంటి వారము. అంతేకాదు ప్రభా, ఈ లోకంలో జీవించేటప్పుడు యథార్థతను కలిగినటువంటి వారం. ఆ విధంగా జీవించడానికి మీరే కృప చూపిస్తారని మేము ఎంతగానో విశ్వాసంతో ఎదురు చూస్తున్నాయన ఈ యొక్క మీరు ఇచ్చిన ఈ వాగ్దానంని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం మా ప్రభా తండ్రి. ఇది మా పనులన్నింటిలో కూడా మీరు తోడుగా ఉంటున్నందుకు వందనాలు. మా ఉద్యోగ జీవితాలలో మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకుంటున్నందుకు వందనాలు మా తండ్రి దేవా. మాకు ప్రయాణములలో క్షేమమును భద్రతను ఇస్తున్నందుకు స్తోత్రములు తండ్రి. మేము మా ఉద్యోగ స్థలంలో నీకు మహిమకరంగా తండ్రి అనేక మందికి నాయన సువార్త చెప్పేవారంగా, అనేకులకు సాక్షి బిడ్డలుగా, అనేకులకు ఆదరణ కలిగించేవారుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. విద్యార్థులను దీవించండి, వారికి చక్కటి జ్ఞానం అనుగ్రహించండి. చదువుకుంటున్నారు ప్రభా, అనేక మంది ప్రభా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు తండ్రి. వాళ్ళకి కావాల్సినటువంటి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, జ్ఞానమును జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి, టైం మేనేజ్మెంట్ అనుగ్రహించండి ప్రభా. ఎవరు కూడా టైం వేస్ట్ చేయకుండా కాపాడండి తండ్రి. ప్రభా నైనా మొబైల్ ఫోన్స్కి అడిక్ట్ కాకుండా కాపాడండి తండ్రి. గేమింగ్కి అడిక్ట్ కాకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా తండ్రి ఏ స్క్రీన్కు కూడా అడిక్ట్ కాకుండా కాపాడి తండ్రి, చదువు పైన మాత్రమే ధ్యానం ఉంచి చక్కగా చదువుకుని ఉన్నత స్థితికి వారు వచ్చినట్లుగా తండ్రి, తమ ఎగ్జామ్స్లో నైనా చక్కగా రాయగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా, మా దేవా, మరి మీ యొక్క కృపచేతనే తండ్రి ఈ దినము ఎవరెవరైతే నైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. నూతన కార్యములు ప్రారంభిస్తున్న వారికి విజయము, శుభకార్యాలు చేస్తున్నటువంటి వారికి విజయం అనుగ్రహించండి. నూతనంగా బిజినెస్లు స్టార్ట్ చేస్తున్న వారికి విజయవంతమైనటువంటి స్టార్టింగ్ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అంతకంతకు అభివృద్ధి జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఎంతమంది అయితేనైనా మరి నిరుద్యోగంతో బాధపడుతున్నారో వాళ్ళకు చక్కటి మార్గములను చూపించండి, ఉద్యోగములు చూపించండి, లేదా ఒక మంచి మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిలో ఉన్నటువంటి ఆ కృంగుదల, వారిలో ఉన్నటువంటి ఆ నిరాశ, నిస్పృహ అన్నీ కూడా తొలగించమని ప్రభా, ధైర్యంగా వాళ్ళు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరైతే నాయన మరి వివాహ ప్రయత్నంలో సఫలం కాలేదని దిగులుతో ఉన్నారేమో తండ్రి, అలాంటి వాళ్ళని మీరు ఆదరించండి. తప్పకుండా నాయన మీరు తగిన సమయంలో ప్రతి ఒక్కరికి నాయన మంచి సంబంధం చూపిస్తారు. మంచి సాటి అయిన సహాయాన్ని మీరు సమకూరుస్తారని వాళ్ళు విశ్వాసంతో నీపైన నమ్మకంతో నిరీక్షణతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా అదేవిధంగా తండ్రి ఎంతోమంది సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారు. మా ప్రభా తండ్రి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి తండ్రి. నీ యొక్క దయగల చూపును వారిపైన ఉంచండి తండ్రి, నీ దృష్టిని వారిపైన ఉంచండి, నీ దర్శనం వారికి అనుగ్రహించండి ప్రభా. చక్కటి సంతానం అనుగ్రహించండి తండ్రి. వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. ప్రతి ఒక్కరు కూడా సంతానవంతులే ప్రభా. నీ యందు విశ్వాసంతోనైనా నిన్ను స్తుతించేవారుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇంతవరకు నాయన అడిగిన వారికి నాయన మీరు సంతాన గర్భఫలం ఇచ్చినందుకు నీకు వందనాలు. గర్భంతో ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి వారి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా, ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ప్రభా తండ్రి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో వారు సుఖమైన ప్రసవం పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవ ప్రభా కుటుంబంలో ఐక్యత అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి ప్రభా. మరి వారి మధ్య ఉన్నటువంటి ప్రతి మనస్పర్ధను కూడా తొలగించండి తండ్రి. మరి సంతోషకరమైన వాతావరణము, శాంతి, సమాధానం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళని దయ ఉంచి కాపాడినైనా స్వస్థపరచండి తండ్రి. మీరు కాపాడిన హస్తం చేత ముట్టండి తండ్రి, స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ఎంతో బాధాకరమైన పరిస్థితులలో అనేక మంది ఉంటున్నారు ప్రభా. మరి బాగుపడి ఇండ్లకు వెళ్ళినటువంటి, డిశ్చార్జ్ అయినటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ దినం ఎంతమంది నాయన మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు, ఎంతమంది నాయన ఐసీలో ఉన్నారు, వారిని కూడా బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత కలిగి వారు జీవించడానికి, ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవితం జీవించడానికి సహాయం చేయండి. నీ యందు భయభక్తులతో వారు జీవించడానికి సహాయం చేయండి ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినం అనేక సర్జరీల గుండా కానీ, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. వారికి కావాల్సిన శక్తిని, బలంను అనుగ్రహించండి తండ్రి. వాటన్నిటిని తట్టుకునే శక్తిని అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, అనేకమైన టెస్టుల కొరకు వెళ్ళినటువంటి వారికి మంచి రిపోర్ట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, కుటుంబ సభ్యులను, వారి కుటుంబ సభ్యులను ఆశీర్వదించండి. వారికి కావాల్సిన ఆదరణను, ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి ఫీల్డ్లో ఉన్నటువంటి ప్రొఫెషనల్స్ అందరినీ కూడా దీవించండి. డాక్టర్లను, నర్సెస్ను, ఇంజనీర్లను, ఆర్కిటెక్ట్లను, ఇంకా తండ్రి ప్రభా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ప్రభా, మరి నర్సెస్, మరి ఇంకా తండ్రి ఎంతమంది అయితేనైనా అనేక సిబ్బంది, ప్రతి సిబ్బంది కూడా చాలా ప్రాముఖ్యమైన వారు. ప్రతి సంస్థలో పనిచేసేటువంటి టీచర్స్ను తండ్రి, లెక్చరర్స్ను, ప్రొఫెసర్స్ను, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని ప్రభా. వారందరూ కూడా నాయన నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయండి నాయన. శాంతి రక్షణ వ్యవస్థలో, న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి వారిని ప్రభా మీరు దీవించండి. వారిని కూడా నాయన నీతి నిజాయితీలతో పనిచేయడానికి వారి హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. ఇజ్రాయెల్ దేశంను ఎక్కువగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. అక్కడున్న పరిస్థితులను మీరు ఎరిగిన దేవుడు. మాకైతే చాలా విషయాలు తెలియదు, కానీ ప్రభా మీరైతే ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి వారి జీవితాలలో ఉన్నారు కనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి ప్రభా. యూదులందరూ కూడా నిన్ను తెలుసుకొని ప్రభా నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఇంకా ప్రపంచం అంతటా ఎక్కడెక్కడైతేనైనా మరి ఈ భయంకరమైన యుద్ధ వాతావరణం ఉన్నదో, ఎంతమందినైనా ఎఫెక్ట్ అయ్యారో, ఎంతమందినైనా ఆత్మీయులను కోల్పోయి దుఃఖపడుతూ ఉన్నారో ప్రభా, ఎంతమందినైనా నిరాశ్రయులుగా ఉంటున్నారో మా తండ్రి దేవా కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, నీకు వందనములు చెల్లించుకుంటున్నాం. ప్రతి విషయంలోనైనా మీరు ప్రతిదీ కూడా నీ ఆధీనంలో ఉన్నందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా దేశంను కూడా దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించినైనా ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి ప్రభా. ప్రభా, క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడులను గురించి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, సహాయం చేయమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మరి ప్రతి వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి నాయన, ప్రతిదీ కూడా నాయన న్యాయంగా నీతిగా జరుగునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. బార్డర్లలో పనిచేస్తున్నటువంటి సైనికులను, అన్ని రంగములలో ఉన్న సైనికులను మీరు దీవించి నాయన వారికి అందరికీ కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, సేవకులను ఆశీర్వదించండి. సేవకులు ఎంతోమంది నాయన అనేక ప్రాంతాలలో, మారుమూల ప్రాంతాలలో ప్రభా, కొండ ప్రాంతాలలో, ఏజెన్సీ ప్రాంతాలలో మరి ఎలాంటి అవకాశము అనుకూలమైనటువంటి పరిస్థితులు లేని చోట, సౌకర్యాలు లేని చోట నీ సేవను జరిగిస్తున్నటువంటి వాళ్ళను మీరు దీవించి నాయన వారిని మీరు ఎంతగానో ఆదరిస్తున్నందుకు వందనాలు. వారి కుటుంబాలను మీరు ఆదరించండి ప్రభా. వారి ద్వారా జరుగుతున్నటువంటి సేవను అద్భుతంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అబద్ధ బోధకులు లేకుండా చేయండి తండ్రి ప్రభా. వారిని మీరు గద్దించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రజలందరూ కూడా నైనా, అందరము ప్రభా, మేమంతా కూడా నైనా జ్ఞానం కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఆత్మీయ జ్ఞానం అధికంగా కలిగి ఏది సరైనది, ఏ బోధ సరైనది మేము గ్రహించగలిగే వివేచన కలిగినటువంటి హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు నాయన. దుర్వ్యసనాలకు బానిసలై దుఃఖంలో మరి నీకు దూరంగా ఉంటున్నాయన మరి బయట పడలేని పరిస్థితిలో ఉన్నటువంటి, బంధకాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి మా తండ్రి. దేవా, వారికి రావాల్సిన ఫండ్స్ రిలీజ్ అగునట్లుగా సహాయం చేయండి తండ్రి. ప్రభా, త్వరగానైనా వారు విడుదల పొంది సంతోషకరమైన జీవితం జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిరాశ నిస్పృహలకు గురి కాకుండా కాపాడమని వేడుకుంటున్నాం మా తండ్రి. దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా తండ్రి, ఆ బలహీనతలు, ఆ సమస్యల నుంచి విడుదల ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. దేవా, వితంతువులను, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను, ఆ అనాథలను, దిక్కులేని వారిని, చిన్నారులను, వృద్ధులను ప్రభా ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని చక్కటి జీవితం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలే వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.